మహాశక్తి యాగంలో ఎందరో దాతలు విచ్చేసి అంత బృహత్తరమైన యాగానికి వెన్నుదన్నుగా నిలబడుతున్నారు. ఆ నిర్వహణ ఒక సామాన్యమైన వ్యక్తి యొక్క సంకల్పమైతే కాదు, అది వేలాది లక్షలాది మంది భక్తుల యొక్క సామూహికమైనటువంటి ఒక దృఢమైన దీక్షాపూర్వకమైన సంకల్పం. అందుకే నిర్విఘ్నంగా ఎన్ని ఆటంకాలున్నా ఛేదించి బగళాముఖి అమ్మవారి యొక్క అనుగ్రహంతో, వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహంతో, ప్రత్యంగిర అమ్మవారి యొక్క అనుగ్రహంతో సాక్షాత్తు అండపిండ బ్రహ్మాండాలకు ఆది పరాశక్తి అయిన లలిత అమ్మవారి యొక్క అనుగ్రహంతో అమోఘంగా లోకోత్తరంగా అద్వితీయమైన మహాశక్తి యాగం రెండుసార్లు కూడా పూర్తయింది. ఈ మూడోసారి కూడా ఆ రెండుసార్ల కంటే ఇంకా అదనంగా విస్తృతమైన ఏర్పాట్లు, చాలా అద్భుతమైన ఏర్పాట్లు జరుగుతున్నాయి. వాటిని సమీక్షించడానికి వివిధ ప్రాంతాల నుంచి కూడా వచ్చి కార్యకర్తలందరూ కూడా పూర్తి ఉత్సాహంతో ఇన్వాల్వ్ అయి చేస్తున్నారు. ఇందులో కొంతమంది సామాన్యమైన భక్తులు మేము ఈ యాగంలో మా ద్రవ్యం వినియోగం కావాలి అని కోరుకునేవాళ్ళు ఈ యాగంలో మూడు రకాల అంశాలు పొందుపరచబడింది. ఒకటి బియ్యము, రెండు కుంకుమ, మూడు ఆవు నెయ్యి. ఈ స్వచ్ఛమైన ఆవు నెయ్యి, ఏదో ఆవు నెయ్యి అని బ్రాండ్ తోటి ఏదో పేరుతోటి తెచ్చుకున్నది కాదు, ఇది ఆవు పాలు పితికించి తయారు చేసినటువంటి నెయ్యి. ఈ ఆవు నెయ్యితో జరిగే 10 రోజుల హోమాలు కూడా ఈ నెయ్యితో జరుగుతుంది. కాబట్టి హోమాలలో మీ యొక్క భాగస్వామ్యం ఉంటుంది. అలాగనే కుంకుమ ఇవ్వడం వల్ల 100 కోట్ల కుంకుమార్చనలో మీ కుంకుమ అనేది భాగస్వామ్యం అవుతుంది. అలాగనే బియ్యము ఇవ్వడం వల్ల ఇక్కడ మహాన్న ప్రసాదము ఏదైతే ఇన్ని లక్షల మందికి మనం పెట్టబోతున్నామో ఈ 10 రోజుల్లో సుమారు 3 లక్షలకు పైగా భక్తులకి మహాప్రసాదం పెట్టే ఒక మహా సంకల్పం ఉంది. నిరుడు కూడా గత సంవత్సరం ఇదే సంకల్పాన్ని అద్వితీయంగా కొనసాగించాం. ఈసారి 3 లక్షల పైగా అంటే 4 లక్షల మధ్యలో విచ్చేసే భక్తులందరికీ కూడా ఈ మహాప్రసాదం పెట్టాలనేటువంటి సంకల్పం ఉంది. కాబట్టి మీరందరూ సామాన్యమైనటువంటి వాళ్ళు ద్రవ్యము ఏదో మాకున్న దాంట్లో మేము సమర్పించాలనుకునేవారు, ఇవి శ్రీపీఠంలోనే లభ్యమవుతాయి. మీరు బయట తీసుకునే వస్తువులు ఇక్కడ స్వీకరించబడవు. ఎందుకనంటే రకరకాల వస్తువులు వస్తే వాటిని మనం వినియోగించలేము. కుంకుమ కానీ, నెయ్యి కానీ, బియ్యం కానీ ఇవన్నీ కూడా శ్రీపీఠంలో మీకు ఇస్తారు. మీరు దానికి తగ్గ మూల్యాన్ని చెల్లించి ఇవి తీసుకుని అమ్మవారి యొక్క సన్నిధిలో మీరు సమర్పిస్తే మీ పేరిట ఈ మూడు కార్యక్రమాల్లో మహాప్రసాదంలో బియ్యము, కుంకుమార్చనలో కుంకుమ, హోమాలలో పూజల్లో ఘృతము, నెయ్యి ఇవి వాడడం జరుగుతుంది. కాబట్టి భక్తులు దీన్ని పరిగణలోకి తీసుకుని ఈ ద్రవ్యత్రయం, ఈ మూడు ద్రవ్యాలని, పవిత్రమైన ఈ మూడు ద్రవ్యాలని మీరు శ్రీపీఠానికి విచ్చేసి సమర్పించగలరని ఆహ్వానిస్తున్నాం.